మేము మొత్తం అయిపోయింది అనగా కాపీ, సరేనా? స్టార్ట్. మేము ఈరోజు తెలుసు కదా మీకు, she team, she team తెలుసు కదా? She team అంటే తెలుసు కదా మీకు? ఆడపిల్లల రక్షణ కోసం. ఆడపిల్లలకు మరి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే, మీరు ఇప్పుడు స్కూల్లో, స్కూల్ కదా ఇది, స్కూల్కి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఎవరైనా మీకు ఇట్లా ర్యాష్గా డ్రైవింగ్ చేసుకుంటూ ఏదైనా సైగలు చేస్తారు కదా, వెకిలి చేష్టలు చేస్తారు, దాన్ని ఈవ్ టీజింగ్ అంటారు, మనకు తెలిసింది కదా. ఎవరైనా మిమ్మల్ని ఈవ్ టీజింగ్ చేస్తే మాకు ఒక నంబర్ ఉంటుంది, eight seven one two six five nine double five zero. ఈ నంబర్కు కాల్ చేయండి. లేదా డయల్ హండ్రెడ్, హండ్రెడ్ అయితే తెలుసు కదా మీకు, one zero zero one one zero జీరోకి చేసినా కూడా ఇమీడియట్ మీకు రెస్పాండ్ ఉంటుంది. అప్పటికప్పుడు ఏమైనా మనం సడన్గా మన పని మీద మనం వెళ్తున్నాం అనుకోండి, ఎవరో వచ్చి సడన్గా మనల్ని ఇట్లా గ్యాప్ ఇట్లా ఏమంటారు దగ్గర నుంచి ఇట్లా బండి తీసుకుపోవడము, లేకపోతే బూత్ మాటలు మాట్లాడము, మనల్ని ఏదైనా ఇట్లా ఫోన్ నెంబర్లు ఇసిరేయడము అట్లా చేస్తారు కదా.
ఫోన్ నెంబర్లు.
అప్పటికప్పుడు వెంటనే మీరు ఆ బండి నెంబర్ నోట్ చేసుకోవాలి. బండి నెంబర్ ఎట్లా నోట్ చేసుకోవాలి అని అంటే, జస్ట్ చిన్న లాస్ట్ నెంబర్ నోట్ చేసుకుంటే సరిపోదు, మొత్తం టీఎస్ ఉంటే టీఎస్, ఏపీ ఉంటే ఏపీ, మొత్తం నంబర్ నోట్ చేసుకొని జస్ట్ మాకు కాల్ చేసి చెప్పింది అనుకోని, వాళ్ళు ఎక్కడున్నా కూడా మేము బండి ఎక్కడికి వెళ్ళినా కూడా పట్టుకుంటాం మేము. కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాకు కంపల్సరీ మాకు ఇన్ఫామ్ చేయండి. మా నంబర్ అందరు మీరు నోటెడ్ చేసుకోవాలి, అందరు నోట్బుక్లో రాసుకోండి. ఆడపిల్లలం కాబట్టి కంపల్సరీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు.
ఇప్పుడు
ఇంట్లో అయితే మన ఒక్కొక్క దగ్గర ఎట్లా ఉంటుందంటే, మన వాళ్ళే, మన బాబాయ్ వరుస, మామయ్య వరుసలు మనకు మంచిగా మాట్లాడి ఇట్లా బ్యాడ్ టచ్ చేయడము అట్లా చేస్తారు కదా. అట్లాంటివి ఏదన్నా కూడా మనకి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే మనం చెప్పుకోలేము ఒక్కొక్క ప్రాబ్లం. ఇప్పుడు అరే మామయ్యనే కదా, మనం ఇట్లా వల్గర్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎవరికి చెప్పుకోవాలి ఏందన్నా మనకు ఒక పోలీస్
ఇట్లా ముడితే ఏం కాదు, ఇట్లా ముడితే ఏం కాదు, ఇట్లా సరే బేటా అని ఇట్లా అంటే ఏం కాదు. కానీ ఇట్లా పట్టడం ఇట్లా పట్టడం చేస్తారు కదా, అది మనకు అర్థం చేసుకోవాలి అంతే.
బ్యాడ్ టచ్ అంటే మనకు తెలుసు కదా. ఆ బ్యాడ్ టచ్ ఎవరైనా చేసినా కూడా మనకు కాల్ చేయండి కంపల్సరీ.
అట్లా అర్థం
మనకి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మాకు కాల్ చేయండి, మేము సాల్వ్ చేస్తాం, సరేనా? భయపడొద్దు, ధైర్యంగా ఉండాలా.
మళ్ళీ ఫోన్లలో ఇంటి దగ్గర పోయినాక మీ ఎట్లా మీరు ఇంటికి వెళ్తారు కదా ఈవినింగ్, ఇంటికి వెళ్ళాక అమ్మ నాన్న ఫోన్ యూజ్ చేయకండి. యూజ్ చేసినా కూడా ఈ ఫోటోలు స్టేటస్ పెట్టుకోవడం, ఇన్స్టా వాడడం, ఫేస్బుక్ వాడడం, అన్నోన్ నెంబర్లతో మీకు కాల్స్ వస్తే వాళ్ళు మా వాళ్ళ కాల్స్ మాట్లాడడం, వీడియో కాల్స్ మాట్లాడడం. అవిటితో ఏమైతుందంటే వీడియో కాల్స్ మనం వీడియో కాలే మాట్లాడుతున్నాం అనుకో, వాడు రికార్డ్ చేసుకుంటాడు, ఆ తర్వాత స్క్రీన్ షాట్ తీసుకుంటాడు. మనది ఓన్లీ ఫేసే ఉంటుంది, వేరే బాడీ ఉంటుంది. ఆ ఫొటోస్ పెట్టి వాళ్ళు మనల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. నువ్వు నాకు లొంగిపో, నేను చెప్పినట్టు విను, నా దగ్గరికి రా, లేకపోతే నీ ఫోటోలన్నీ మీ వాళ్ళకి సెండ్ చేస్తాం, మీ మీ చుట్టాలకు పంపిస్తాం అంటే అప్పుడు మనం ఇబ్బంది పడతాం కదా. ఎవరికి చెప్పుకోలేము, మన వాళ్ళకి చెప్పుకోలేము, బయట వాళ్ళకి చెప్పుకోలేము. అట్లాంటి సంఘటనలు వేరే దగ్గరలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అంటే అట్లాంటిది జరగడం చెడిపోకుండా అట్లాంటిది ఏదైనా ఉంటే మాట్లాడకుండా మానేసుకొని మన జాగ్రత్త మనం ఉండడం బెటరు. ఎందుకంటే ఇబ్బంది పడొద్దు కదా, మీరు చదువుకోవాలి, మంచి ప్రయోజకులు కావాలి. మంచి ప్రయోజకులు అయినాక అప్పుడు మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు, అప్పుడు మీ డిసిజన్ మీరు తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు తెలిసి తెలియని వయసులో ఏ చిన్న మిస్టేక్ జరిగినా మీ అమ్మ నాన్న చదివాపేస్తారు, నీకు పెళ్లి చేస్తామంటారు. అవునా? ఫస్ట్ జరిగేది ఇంట్లో ఫ్యామిలీలో గొడవ అదే కదా, నువ్వు అన్నీ ఆగం చేస్తున్నావు, నీకు పెళ్లి చేసేస్తా, మాకు వద్దు లొల్లి వద్దు ఏమొద్దు అని. మరి ఆ టైంకి మనకు దొరికే భర్త కూడా మంచోడు కావాలి కదా అన్నప్పుడు వాడు మంచోడో కాదో తెలియదు. ఆ తర్వాత ఆడికి పోయినాక మనం ఏం చేయకపోతే మన కాళ్ళ మీద మనం నిలబడలేం కదా. అందుకోసం అంటూ మనకంటూ ఒక చదువు ఉండాలి, మనకంటూ మనం ఉద్యోగం చేసుకునే పరిస్థితిలో ఉండాలి. అప్పుడు మన మైండ్ మార్చిరైతే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇప్పుడు తెలిసి తెలియని వయసులో ఏది చేసినా ప్రాబ్లం అవుతుంది. అందుకోసం మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరన్నా ఎక్కడన్నా ఏదన్నా ఎదురుపడ్డప్పుడు ఖచ్చితంగా ఎదిరించండి. ఫస్ట్ ఎవరన్నా మీకు సైగ చేయడం, రాంగ పోంగా ఊరికే మేము అంటే ఈ అమ్మాయి ఇదే రూట్లో వస్తుంది కదా అని ఎంటపడి వెహికల్ మన ఎంట ఫాలో అవ్వడం అట్లాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా వార్నింగ్ ఇవ్వండి, మాకు కూడా చెప్పండి. మా ఫోన్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఫలానా నెంబర్ ఫలానా ఆయన ఇట్లా వస్తుంది.